అన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు.
మాట్లాడమాకు లైవ్.
మాట్లాడబాకు అయ్యా, మాట్లాడతాను, మాట్లాడబాకు.
హలో అండి, welcome to live SN Kolleru YouTube channel. అందరికి కనపడతాం మరి అటుకే.
ఆ?
అందరికీ కనపడతావు అటుకే పొడుగుని.
కొడుకుని కనపడతాంటావా అందరికీనా? అమ్మో, అసలు ఇప్పుడు బోర్డు అందరికీ కనపడుతుంది. బోర్డు చాట్లకి వెళ్ళిపోతాయి నా బొమ్మలు బొమ్మలు. బాబోయ్, నన్ను తెగ తీసేసి మొత్తం ఆంధ్ర అంతా పెట్టేస్తున్నారంట.
నన్ను అంతేనంట.
బయటలో బయటలో పెట్టేస్తున్నారు మొన్న నన్ను తీసేసి. చూసి.
ఎటన్నా?
బాగుంది.
నేను అనుకోలే.
ఆ? అదే నువ్వు కదా అక్కుకున్నది.
గోడలో కలిసిపోయావు.
ఇక్కడ నువ్వు మూడు వేసుకుంటున్నావు.
విడిగా అక్కుకున్నావుగా.
అమ్మ, ఇందుకు ఏతున్నారు, దేశం అంతా చూస్తున్నారు ముసలి ముసలి.
నువ్వు నేను ఒకలాగానే ఉండాలే. చీరలే మారు కానీ నువ్వు నేను ఒకలాగానే ఉండాలే. ఆ? చీరలే కానీ మారినవి తల్ల మట్టుకు నెయ్యి నాయ ఒకలాగానే. తల్ల మట్టుకు నెయ్యి నాయ ఒకలాగానే ఉండే. తల్లి ఎవడో పిల్ల ఎవడో తెలియదు దాంట్లో.
<laughs>
నువ్వు అమ్మవా నేను అమ్మవా తెలుస్తలేదు అందులోను.
వాళ్ళిద్దరు ఏమవుతారంట?
వాళ్ళందరూ నవ్వుతారు కాడ నన్ను చూసి.
రెండో ఆమె కూడా వస్తే మీ ఇద్దరికి అమ్మలాగా ఉంటది.
ఆ? ఏళ్ళు ఆమె నువ్వు అటు పొద్దున్నే వెళ్ళాలంట. పొద్దున్నే రమ్మంది. అది వాళ్ళు వస్తున్నారంట లలిత. లే, ఫోన్లో ఫోన్ చేసి చూడు.
ఎక్కించుకో బాబు.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు నా ఛానల్.
ఆ?
మా మేనల్లుడు యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
నాకు రాదు. ఆమె బోర్డు అంట అంటారు. అది అంటాం రాక నువ్వు ఎట్ట పుట్టావే బాబు అని చెప్తున్నారు. బాబాయ్ అవన్నీ చేయండి బాబా.
అంటే కదా.
మా
మా మేనల్లుడు యూట్యూబ్ ఛానల్
యూట్యూబ్ ఛానల్ అంటే బాగా చేయండి బాబా, అది సపోర్ట్ చేయండి, సపోర్ట్ చక్కగా చేయండి ఆయన.
బాగా
మీకు వందనాలు చేతాం.
అట్ట కాదు, మామూలుగా సరదాగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్.
నవ్వుతున్నావుగా క్యాంటీన్ చేతులు బాగా నవ్వుతున్నానుగా.
నాయనమ్మ బాగా
ఇవన్నీ వెళ్ళిపోతాయా?
చూస్తారు ఇప్పుడు ప్రత్యేకంగా అవతల వాళ్ళు ఉన్నట్టే.
అమ్మో, ఇప్పుడు అన్ని సార్లు వెళ్ళిపోతుంది.
అన్ని సార్లు కాదు, ఫోన్ చేసి చెప్పు యూట్యూబ్ లో వస్తుందని చెప్పు.
అయ్యి బాబోయ్, మా ముగ్గురు అదే.
కానీ ఇంకెవరు రాలేదులే కానీ.
ఇంకొస్తారా?
ఎవరో లైక్ కొట్టారు కూడా.
ఆహా.
Welcome to live అండి. Thanks for your like.
బాగుండారనా?
అలాగే మంచి కామెంట్స్ ఇవ్వండి. మా మేనత్త మా నాన్నమ్మతో సరదాగా లైవ్ అనమాట. కామెంట్ చేయండి, మంచి కామెంట్స్ చేయండి. కామెంట్ చేస్తే కన్వర్సేషన్ బాగుంటుంది. వీడియో క్వాలిటీ ఎలా ఉందో అది కూడా కామెంట్ చేయండి.
అన్ని చోట్లకి వెళ్తుంది, బొమ్మపడి వెళ్తుందంట. వాళ్ళు చేయరు.
వాళ్ళకి అవి ఉండవు.
ఉండవు.
వాళ్ళు అంత అజగట్టుకోరు.
అది కట్టుకోరు, వెళ్తలేదంట. మనోళ్ళు ఉండ కాడికి వెళ్తే మనోళ్ళే అని మళ్ళాడతారు.
షేర్ చేద్దాం.
వస్తాయి కానీ వాళ్ళు అజగట్టుకోరు అనమాట, పట్టించుకోరు అనమాట. వస్తాయి ఆ టయానికి వాళ్ళు పట్టించుకోరు.
పట్టించుకోరు, పనుల మీద పోతారు.
నాకు ఫోన్ తోటి అవసరం ఉండదు కదా వాళ్ళకి. పెద్దగా ఎప్పుడు పనులు పనులు అని పనులకి వెళ్ళిపోతూ ఉంటారు కదా, వాటితో పెద్ద పట్టింపే ఉంటుంది వాళ్ళకి.
ఆగి అలా పర్సనల్లీ మాట్లాడొద్దు, మళ్ళీ వాళ్ళంతా బాధపడతారు. జనాల్లో ఉన్నప్పుడు ఎలా మాట్లాడతాం అలాగే, మళ్ళీ అలా అంటే బాధపడతారు.
అంత మాట అంటే కదా వాళ్ళు పట్టించుకోరు. మన వాళ్ళకి వెళ్తే బాగుంది అంటుంది కదా, వాళ్ళు మనకులా చూడరు, పట్టించుకోరు. ప్రతి టీవీకి వెళ్ళద్దు, ప్రతి ఛానల్లో వెళ్ళొద్దు అన్నిటిలోకి.
హలో అండి, welcome to live Sn Kolleru. Sambamma message ఇది. Sambamma.
Message పెట్టాడా? ఇప్పుడు చూసేసాడా?
మీ మామని మీ నాన్నని.
రాత్రి చెప్పాను. రాత్రి చెప్పాను, రాత్రి పొద్దుగుకు వచ్చాడు. రేపు పొద్దున్న అక్కడ చెట్టు పడి వెళ్తున్నాను మా అమ్మని సొత్తాకి, మా చెల్లి నేను వెళ్తున్నాను అన్న. వెళ్ళండి మరి మేము చేపలు వేస్తున్నాంగా అన్నాడు. నన్ను పొద్దుగు మాట్లాడి చెట్టు తాగుతాకి.
మీ మా అమ్మ, మీ మా అమ్మకి బాగాలేదన్నారు, ఎలా ఉంది అంటున్నారు.
కనపడుతుంది ఆయనకి. నేనే అన్నానా, శ్యాంబాబు అడుగుతున్నాడు నిన్ను.
మా అయ్యారు thanks live చూస్తున్నందుకు. ఇక్కడ కామెంట్స్ చేశాడు, రాశాడు మా అయ్య.
అక్కడ నేను ఇందులో చూస్తున్నాను ఇంకా.
పేర్లు రాశాడు. శాంబమ్మాయ అడిగాడు నిన్ను.
నిన్న అన్నాను, మన గ్యాస్ వచ్చిందంట అయ్యా, గ్యాస్ నొప్పి వచ్చిందంట, సోతాకి వెళ్తున్నాను అన్నాను. బాగాలేదు రమ్మంటున్నాడు, రా రా అంటున్నాడు. మా అమ్మ చూసి వస్తానులే, తీసుకెళ్తాను రా తీసుకెళ్తాను అంట. రేపు చేప వేతాకు వస్తారంట.
చేప వేసుకొని అమ్మ.
పిల్లలు, చేప పిల్లలు రోజు వస్తాడు.
బాగానే ఉంది, బాగాలేదన్నా ఉంది.
ఆ మనిషి మొన్న ఎప్పుడో అయ్యా బాబు బాబు ఊరికయ్యా బాబా ఏదో చంపకపోతాడా, బాగలేదు నాకు కట్టాను.
బాగానే నా బాధ
మళ్ళీ నువ్వు బాగానే ఉండాలి అది ఇది అనమాట. అయిపో దాంట్లో రాదు బాగా.
అటు మాట్లాడు శ్యామమ్మయ్య.
ఏడి కూకుంటాడా?
అటు ఉన్నాడులే.
మాట్లాడతా, మాట్లాడు, ఎంత వినపడతాయి.
అయ్యా, పిల్లలు బాగున్నారా?
మొన్న బాగలేదు బాబా, అందుకే.
మొన్న బాగోలేదయ్యా.
గ్యాస్ నొప్పి వచ్చింది.
గ్యాస్ పడుతుంది. అట్టాగే కాసేపు బాగుంటే కాసేపు బాగోట్లేదు.
అది 3 రోజుల కిందట.
అట్లా ఉంటున్నాను. మీరు ఇటు లేను అటు లేను, రెండు ఇళ్ళలో ఉంటున్నాను. దేవుడు గమ్మున మీ అందరి దయ వల్ల గమ్మున వెళ్ళిపోతే బాధలు చక్కగా తీరుతారు. నాకు అందరూ ఉండారు చక్కగా, మనవాళ్ళు, మనవాళ్ళు, అల్లుళ్ళు, కూతుళ్ళు, అందరూ రండి. పిల్ల బాగుందా? మనవాళ్ళు వాళ్ళు బాగుండారా? అందరూ అంటారు అసలు ఒక్కొక్కళ్ళు ఉండారంటే పిల్లలు చచ్చిపోయినాక మరి చుట్టారకాలు చేయరు, మీ అల్లుడు ఎంత మంచోడు అంటారు. బాగా చుట్టుకుంటారు అయ్యా నిన్న, నువ్వే మంచోడు.
వద్దులే.
వద్దులే, మంచోడు మంచోడు అని చెప్పి.
ఈనాటికి మంచో మరోలా.
నువ్వు ఇప్పుడు బాగుండవని అడుగుతాడు, నువ్వు ఎన్ని చెప్తావు, మీ అమ్మ బాగలేదు అన్నావుగా అని అంటాడు. నువ్వు బోరెత్తిపోతున్నావు, నువ్వేమో నిన్న మాట ఆపలేకపోతున్నావు. ఏం మాట ఓ మాట్లాడేసేస్తావు.
అసలు
బేబమ్మ బాగుందా?
బాగానే ఉందంట. బాగా నీకు మా ఎదురొస్తా, ఎదురు ఊర్లో మాట్లాడదు గలి.
ఏం కాదు, సోతాకే బాగుంది, మీరు రావాల్సిందే, వచ్చి చూసి వెళ్ళాల్సిందే.
నువ్వు మాట్లాడమాక ఆయన చెప్తున్నాడు కానీ మొన్న గ్యాస్ నొప్పి వచ్చింది మాయా, అందుకని బాగాలేదు రా అన్నారు. సూపర్. నేనన్నా గ్యాస్ నొప్పి వచ్చిందంట అయ్యా, నొప్పి వచ్చేసిందని అనేసి గారు వచ్చేసింటే నువ్వు ఉండవు అప్పుడు ఆయన వచ్చి
పిల్లలు వస్తారంటారు.
వద్దు మాయ, మంచిగా మంచి అలా వద్దు.
అప్పుడే పెట్టేసుకున్నాడు, చూసేసుకుంటున్నాడు. చూసుకుంటాడు, ఏం పని ఉంటుంది ఆయనకి.
మరి అక్కడ మరి మోటార్ తోడుతుందిగా.
ఇక్కడికి వచ్చేసాడా? లే పొద్దున్న ఇందాక చూసాను.
మరి ఖాళీ మోటార్ తోడినప్పుడు ఏం చేస్తాడు మరి?
కనపడతా లేడు, కనపడలేదు. పొద్దున్నే గుడైనా వచ్చాడేమో కదా.
అయితే గుడి అయిపోయి ఇంటికి వచ్చి ఉంటాడు.
నేను అవన్నీ చూసుకుంటే చెరువు గట్టు కడుతుంది, మోటార్ తోడుతుంది, నీళ్ళు పడుతున్నాడుగా.
చెరువు నిండిందా?
కాల్చేసాడుగా చుట్టూరు.
మొన్న నేను
కాల్చేసి బాగుంది చెరువు చక్కగా, దారిలో చక్కగా ఇల్లు కాడ బాగుంది.
ఇల్లు
అక్కడ డాబా చెరువు కాడ.
ఇంకేంటి?
ఇంకేముంది? ఇంకా ఎంత పెట్టు. ఇంకేం పెడతావో పెట్టు మమ్మల్ని చూసాం.
పాట పాడతావా?
నాకు పాటలు రావు.
మాయా ఎవరికైనా షేర్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియో. ఇంటి దగ్గరే ఉన్నాడు అంట మాయ. అదే అదే అన్నాను, ఇప్పుడే చర్చికి వెళ్ళి వచ్చి ఉంటాడు, ఇంటికాడే ఉన్నాడు అన్నా.
తెచ్చుకుని వచ్చుంటాడు.
ఎలా వస్తుంది మరి లైవ్? నీట్గా వస్తుందా? క్లారిటీగా వస్తుందా? Zoom zoom zoom.
పడుకోలేదా?
హలో అండి, welcome to live Sn Kolleru.
విజయ పెద్దమ్మ ఫోటోలు తీద్దాం వస్తున్నారు అసలు. ఇక్కడ ఉన్నావా? ఫోటోలు తీతాకి వస్తుంది విజయ పెద్దమ్మ. వచ్చినాక ఫోన్ చేస్తారా? పెద్దమ్మను కూడా రమ్మని చెప్పు. సరే సరే.
Okay okay, thank you, thank you Maya. సమ్మమ్మ video బాగానే వస్తుంది, గ్రూప్లో పెట్టాను అని కామెంట్ చేశారమ్మా.
చేసారా? నీట్గా వస్తుంది, నీట్గా ఉంది సార్.
ఇంకేం సంగతులు చెప్పాలి నువ్వు.
చెప్పింది చెప్పుద్ది, ఎందుకు అవుతా ఉంటుంది. చెప్పిందే చెప్పుద్ది. ఎప్పుడో ఎత్తుకొస్తుంది, ఇప్పుడు వదిలేద్ది.
తాత గురించి చెప్పు మామూలుగా. తాత నీకు ఎక్కడ పరిచయం అయ్యాడు?
ఏ తాత?
ఏ తాత? ఎంతమంది తాత ఉండాలి నీకు? ఏ తాత? అయ్యా మాటలే.
మా నాన్న.
మీ నాన్న ఎందుకు అంటాడు?
మా
నాన్న. మీ నాన్న జోలు మాకెందుకు?
మీ నాన్న నాకంటే.
మరి ఎలా నీకు ఈ ఊరు ఎలా ఇచ్చారమ్మా? ఈ ఊరిని ఎలా ఇచ్చారు మరి? కొల్లేరు అప్పుడు తెలియదుగా మీకు. మరి ఎలా ఇచ్చారు? చుట్టాలు ఎవరైనా ఉండారా?
దాసవాను మరి.
మా తాత
దాసవాను మా నాన్న జత. జత దాన్ని ఇచ్చారుగా ముందు.
ఏమన్నా అంతేనమ్మా? అంతేనమ్మకే ముందు అయిందా?
అంతేనమ్మకే ముందు.
ఆహా.
దాని చుట్టాన్ని బట్టి కొత్త శాతం ఉంటే ఇక్కడ మా మేనత్త కుర్రాలు దను.
అయితే ఆమె తీసుకొచ్చింది నిన్ను. నిన్ను ఆమె తీసుకొచ్చింది.
ఏమిటి?
అంతేనమ్మా.
కింద చూడమ్మా ఎలాగుందో.
అంతేనమ్మ మాంగారు.
అంతేనమ్మా.
ఇప్పుడు వాళ్ళు అంతేనమ్మలు మాంగారు, మా వాళ్ళ అత్తగారు, అంత మా నాయనమ్మేగా. నాయనమ్మల చెల్లెలు.
జత.
జత చుట్ట చెల్లెలు నాగమ్మ.
చెల్లెలు.
నాగమ్మ చెల్లెలు కదా మరి.
అదే మరి, ఆ తర్వాత దాసవాను మీ నాన్న జత వజ్రాన్ని పెంచుకున్నారు.
మా నాయనమ్మ.
టీవీ.
ఏమన్నా పెంచుకున్నారా?
వజ్రం, వజ్రం.
పెంచుకున్నారులే.
మా నాన్న ఇప్పించాడు కొచ్చారు. కొచ్చారు.
మేము చూసి ఎంత నీట్గా ఉన్నాము. మా అమ్మ నేను అట్ట అప్ప చెల్లిలాగా ఉన్నాం, తల్లి పిల్లలాగా నేను.
<laughs>
మా అమ్మ ఏమో నాకు, మా అమ్మ నాకు అక్క, నేనేమో చెల్లెల్ని. అంటే కొద్దిగా నా ముఖం ఏమో గడ్డిగా ఉంది, మా అమ్మ కొద్దిగా తలలు ఇద్దరు అలాగనే ఉండే మెరిగిపోయా. ఇప్పుడు అప్ప చెల్లెలు కూడా ఇట్టగే ఉంటారుగా. ఇప్పుడు నా అమ్మ నేను ఇలాగే ఉంటాంగా, అట్టగా ఉంది మా అమ్మ నేను. చేద్దాం.
నేనేమో ఆ చివరన ఉండా, నువ్వేమో మధ్యన ఉండవు.
చివర మధ్య కాదు, మనం అందులో అప్ప చెల్లిలాగా ఉండమంటున్నా. నా తల మెరిసిందిగా మరి.
వచ్చింది.
నువ్వు పొడిసప్పుడు నాకులాగా ఉండి ఉంటావు. పొడిసప్పు అంటే ఇప్పుడు
మా పెళ్లి టైం కూడా ఇలాగే ఉంది, కొంచెం తేడా.
మా అమ్మ ఎలాగా?
ఇప్పుడు ఉన్నట్టే ఉంది, కొంచెం సురుగ్గా ఉందేమో కానీ.
ఇంకా బాగుంది, కొంచెం బాగుంది. తాత అంటాడు కదా.
ఫోన్లో అయితే బాగుంటుంది.
వీళ్ళు కనపడతా రాజమ్మ కోటమ్మ వాళ్ళని తీతే బాగుండు మా ఎప్పళ్ళని.
ఎక్కడుండారు? బతుకుండాలి తెస్తాడు, చచ్చిపోయిన తెస్తాడా?
హలో అండి, welcome to live SN Kolleru. అందరికీ హ్యాపీ సంక్రాంతి.
బట్టి మనం తెస్తాడు. ఇది మధ్యలో వచ్చింది లత నతనే.
చదువు చదమ్మా.
అన్నీ నా సమయం నీకంటే చిన్నోడు కదా.
చిన్నాడు. ఊరే ముయ్య. మీ తమ్ముడు నీకంటే మీ అన్నయ్య నాకంటే చిన్నోడా? మీ అన్నయ్య నతనేలంటే కుమారుడు నాన్న. మరి నాకంటే చిన్నోడా? అబ్బాయి, నీకంటేనే పెద్దోడు.
మా అన్నయ్య. మా కోటమ్మ తర్వాత రాజమ్మ, రాజమ్మ తర్వాత నతనేలు, ఆ తర్వాత భాగ్యం, భాగ్యం తర్వాత నేను.
ఫోన్లో చదువు వెళ్ళి.
నువ్వు తర్వాత మా మా ముసలన్నయ్య, ముసలన్నయ్య తర్వాత నల్లన్నయ్య. వాళ్ళందరికంటే నేను ఎక్కువ చిన్నదాన్ని. నేనేమో జయబాబు కంటే చిన్నదాన్ని కదా. మరి ఆడికి నాకు సగం తెలుసు. నేను జయబాబు అన్నయ్య కంటేనే చిన్నదాన్ని.
అప్పుడు
బాబురావు అన్నయ్య, పెదనంచారు అన్నయ్య, చిన్నంచారు అన్నయ్య, సోమేశ్వరరావు అన్నయ్య.
తొలసూరు నువ్వేగా. నీ తొలసూరు అనేగా నిన్ను గారాంగా పిలిచేవాళ్ళు అక్కడ. పెద్దింట్లమ్మా, పెద్దింట్లమ్మా అని. ఇప్పటికైనా నువ్వంటే అన్నయ్యళ్ళకి ప్రేమే ఉండేవాడికైనా సుబ్బారావు వాళ్ళు. ఇద్దరు ఉన్నారు.
ఏమ్మా అంటారు, ఏమ్మా ఎప్పుడు వచ్చావమ్మా అంటారు. అక్కడ అని అంటారు.
బాయ్ చెప్పాను.
ఇంకోళ్ళు ఉండారమ్మా, నాగేంద్రుడు ఆడు.